CHITTOOR update news కి స్వాగతం. పేద మధ్యతరగతి వర్గాలకు సూపర్ గిఫ్ట్ ఇచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం ప్రతి కుటుంబానికి 15,000 రూపాయల వరకు ఆదా అవుతుందని బుధవారం చిత్తూరు నగరం కట్టమంచి 4వ వార్డు నందు వార్డు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నాగలక్ష్మి తారకరామన్ ఆధ్వర్యంలో ఇంటింటికి వెళ్లి సూపర్ జీఎస్టీ 2.0 సూపర్ గురించి ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షుడు తుంగా నరేష్ చౌదరి, ప్రధాన కార్యదర్శి పచ్చప్ప, వార్డు మహిళలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రతి ఇంటికి నెలకి 15,000 వరకు లబ్ధి చే ప్రభుత్వం సమిష్టిగా కృషి చేసి ఈరోజు GST 2.0 తేవడం జరిగింది. దీని ద్వారా ప్రతి పేదవాడు కూడా తను తీసే ప్రతి ఒక్క వస్తువు పైన 10 నుంచి 15% వరకు తగ్గింపు రావడంతో ఉంది. ఇటువంటి పథకాలు ఇంకెన్నో తెస్తున్న కూటమి ప్రభుత్వంకు ప్రజలందరూ
ఈరోజు కట్టమంచి 4వ డివిజన్ నందు ప్రోగ్రాము చేయడం జరుగుతుంది. ఇందులోని సూపర్ 6 ద్వారా 2.0 ద్వారా జనాలకి అవగాహన కోసము ప్రతి ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. ఇందులోని GST ద్వారా ప్రతి కుటుంబానికి 15,000 రూపాయలు ఆదా జరుగుతుందని, ఆదా వస్తుందని ప్రతి ఒక్క కుటుంబానికి తెలియజేయాలని, ఇంతకుముందు రేట్లు ఎలా ఉన్నాయి, ఇప్పుడు రేట్లు ఎలా ఉన్నాయి, ప్రతి ఒక్క దానికిను ఎలా వచ్చాయి, ఎలా తీసుకుంటున్నామని ప్రతి ఒక్కరు చెప్పడం జరిగింది. కావున ఈ కూటమి ప్రభుత్వానికి కట్టమంచి ప్రజల ద్వారా ఇంకొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ప్రజలకు ఏం చెప్తున్నానంటే, ఇంతకుముందు ఓన్లీ సామాన్ ఇది ఇంటికి కావాల్సిన వస్తువులు ఉన్నాయి, నిత్యావసర వస్తువులు. ఇప్పుడు ఏమైందంటే ఎలక్ట్రికల్ సామాన్లు కూడా, ఎలక్ట్రికల్ వస్తువులు కూడా GST తగ్గడం జరిగింది. కావున ప్రతి ఒక్కరూ ఇది అవగాహన తీసుకొని మీ తెలిసిన వాళ్ళకి, ఇంకా చదువు రాని వాళ్ళకు కూడా చెప్పవలసిందిగా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు GST 2.0 గురించి ప్రతి ఇంటికి డోర్ టు డోర్ వెళ్ళి వివరించడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం వచ్చినాక ఇది తొలి విజయంగా GST తగ్గించడం జరిగింది. దీని ద్వారా ప్రతి ఇంటికి ప్రతి నెల 15,000 వరకు లబ్ధి చెందుతారు. ఆ విషయాన్ని ప్రతి ఒక్కరు తెలియజేయడానికి ఈరోజు 4వ డివిజన్లో నాగలక్ష్మి గారి ఆధ్వర్యంలో గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఇక్కడ అందరూ వచ్చాము. ప్రజలందరికీ దీని గురించి తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు సూపర్ 6 సూపర్ GST ప్రోగ్రాంలో మనం పాల్గొనడం జరిగింది. మన కూటమి ప్రభుత్వం ఆదేశాల మేరకు, మన గౌరవనీయులు చిత్తూరు గురజాల గారి ఆదేశాల మేరకు ఈరోజు 4వ వార్డులో మనం ఇంటింటికి డోర్ టు డోర్ తిరిగి మనం ఇప్పుడు తీసుకొచ్చినటువంటి GSTని అందరికీ తెలియపరచాలని, జనాలు ఎంత సంతోషంగా ఉండాలని మనం దీని ద్వారా మనం ఆలోచించవచ్చు. కావున ఈరోజు దీని గురించి మనం ఈ ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది.